నమస్తే వెల్కమ్ వైఎస్ఆర్ సిపికే మా మద్దతు జ్యోతిబాయ్ పులే ఆల్ ఇండియా ఓబీసీ నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో జ్యోతిబాయ్ పులే ఆల్ ఇండియా ఓబీసీ అధ్యక్షులు పోతల ప్రసాద్ నాయుడు మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి రాజ్యసభలో బీసీ బిల్లు ప్రవేశపెట్టడానికి కుల జన గణన జరపడానికి ఎంతో కృషి చేశారని దాన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న ఇరవై నాలుగు ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలియచేస్తున్నట్లు ప్రకటించారు అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కుల జన గణన జరిపించేందుకు ముఖ్యమంత్రి జగన్కి విజయసాయి రెడ్డికి ధన్యవాదాలు తెలియచేశారు ఈ కార్యక్రమంలో వరలక్ష్మి హిమబిందు రోజా రమణి తాతారావు కుమార్ ప్రసన్న తదితరులు పాల్గొన్నారు సార్ ఓకే సో అదే వందరికీ పరిస్థితి వైసీపీ తరఫున ప్రచారానికి చేస్తున్నాను అతను బీసీ రెడ్డి గారిని అతను ఎమ్మెల్యే గారిని అదా ప్రభాకర్ రెడ్డి గారిని ఓ రెండు ఇయర్స్ ఇది కన్వీనర్గా కూడా నేను వేసుకున్నాను అందుకని అందరికీ నేను మా బీసీ తరఫున నేను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ నా నమస్కారాలు అండి నేను బీసీ అందరికీ నేను సపోర్ట్ ఇవ్వడానికి వచ్చానండి మేము జగన్మోహన్ రెడ్డి అన్న బీసీలందరికీ ఎంతో మేలు చేశాడు బీసీలను ముందే నడిపిస్తున్నారు అలాగే మన విజయసాయి రెడ్డి అన్నా కూడా మన అందరం కూడా సపోర్ట్ పలకాలని బీసీ సంఘాలన్నీ కూడా ఆయన బీసీలను ఎంతో ముందుకు తీసుకెళ్లారు పార్లమెంట్లో కూడా అందుకు మేమందరం కూడా బీసీల తరఫున రెడ్డి అన్నని గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము బీసీలను మరోసారి మేము అడుగుతున్నామండి నెల్లూరు ప్రెస్ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం న్యూఢిల్లీ ఆల్ ఇండియా జోత్బా పూలే ఓబీసీ అసోసియేషన్ అధ్యక్షుడు కోతల ప్రసాద్ నాయుడు అని నేను గౌరవం లేనటువంటి పెద్దలు విజయసాయిరెడ్డి గారు గతంలో పార్లమెంట్లో బీసీ బిల్లుకి వారు మద్దతు తెలియజేయడం జరిగింది గతంలో కర్ణాటక మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్ బీహార్ రాజస్థాన్ అనేక రాష్ట్రాల నుంచి మేము బీసీ సంఘాలు ఇటు తెలంగాణ కేసీఆర్ గారిని ఆ రోజుల్లో ఇటు మల్లికార్జున్ గారిని వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ వెళ్ళిన సమయంలో గవర్నమెంట్ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ సభ్యులు వారు మాకు ఇరవై ఆరు రాష్ట్రాలు పెద్దలతో కూర్చోబెట్టి వాళ్ళు నేరుగా రాజ్యసభలో బీసీకి మద్దతు తెలియజేసి మాకు సపోర్ట్ చేసినందుకు వారికి ఈరోజు నెల్లూరులో జ్యోతివా పులే ఆల్ ఇండియా ఓబీ అసోసియేషన్ తరఫున మా ఆంధ్రప్రదేశ్ తరఫున మేము మద్దతు ఈ ఈరోజు నెల్లూరు రావడం కూడా జరిగింది మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే వారు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కులగణన దీని మీద కూడా మేము బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్కి పెద్దలకి వారికి మేము ప్రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది విచారంటే వారు భారతదేశంలో ఫస్ట్ ఏకైక వ్యక్తిగా నితేష్ కుమార్ బీహార్లో పులగన్న స్టార్ట్ చేసిన వెంటనే గౌరవించ పెద్దలు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు వారు కూడా మాకు వెంటనే పొలగన్నం స్టార్ట్ చేశారు తర్వాత రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు నేరుగా కులగన్న మద్దతు ఇచ్చినందుకు వారికి మేము జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీలకు అత్యధిక అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఈ నెల్లూరులో ఏడు నియోజకవర్గాలు తిరుగుతూ మొత్తం పార్లమెంట్ కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి తరపున సైడ్ గారి తరఫున మద్దతు తెలియజేయడానికి ఈరోజు ఈ ప్రాంతం రావడం జరిగింది శ్రీకాకుళం విశాఖ విజయనగరం ఆ ప్రాంతాలు చూసుకొని నేరుగా ఇక్కడ రావడం జరిగింది నెక్స్ట్ విజయవాడ ఉంటుంది మా ప్రోగ్రాం ఈ బీసీ ప్రోగ్రాం ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను